బీఆర్ఎస్ ఓటమి పాలైందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. ఎలా చూస్తున్నారు మీరు, ఏమనుకుంటున్నారమ్మా ఈ ఓటమి పాలైన తర్వాత?
మాకేం బాధ లేదండి. ఎందుకంటే నిజాయితీగా ఇప్పుడు పడ్డ ఓట్లన్నీ నిజాయితీగా కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో ఏమంటున్నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మన తెలంగాణ నాయకులు, తెలంగాణ వాళ్ళు స్వచ్ఛందంగా వేసిన ఓట్లండి అవి. ఏవైతే పైన ఓట్లు పడి సంబరాలు చేసుకుంటున్నారో అవన్నీ యావత్ తెలంగాణకు తెలుసు, అవన్నీ దొంగ ఓట్లు, రియల్గా వేసిన ఓట్లు అయితే కాదు. మీరు ఏ గల్లీకి వెళ్ళి అడిగినా చెప్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏవైతే ఓట్లు పడ్డాయో ఆ ఓట్లు మొత్తం దొంగ ఓట్లు. అవి ఎక్కడెక్కడి నుంచో జనాలను తీసుకొచ్చి వాళ్ళ చేత ఓట్లు వేయించారు. ఇప్పుడు వచ్చిన మెజార్టీ మొత్తం దొంగ ఓట్లండి, దీంట్లో ఎటువంటి డోకా లేదు.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ వచ్చినటువంటి ఓట్లు రౌండ్ రౌండ్కి మీకు ఎక్కడ కూడా మెజారిటీ రాలే. అంటే మూడో రౌండ్లో మాత్రమే ఒక మెజారిటీ చూపించింది, తర్వాత కొద్దిపాటి మెజారిటీ చూపించింది. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ చూపిస్తూ సంబరాలు వాళ్ళందరూ చేసుకుంటూ బయట అందరూ కూడా గెలుస్తున్నామని చెప్పినటువంటి వీడియో కథనాలు చూస్తున్నాం.
ఇంకొక విషయం అండి, దీంట్లో సబ్జెక్టు అసలు ఓట్లు వెయ్యొద్దని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి భయభ్రాంతులకు గురి చేశారు. మొత్తం రౌడీలు దిగారండి, 1000-2000 మంది రౌడీలు దిగారు. ఈ ఉన్న గూండాలు ఇక్కడ ఉన్న రౌడీలు కాక బయట నుంచి కూడా 2-3 వేల మంది రౌడీలను తెచ్చి ప్రతి గల్లీలో 100 మంది హల్చల్ చేశారు. హల్చల్ చేసినప్పుడు సాటి ఎవరైనా పోయి ఓట్లు వేయాలన్నా కూడా భయపడతారు. ఎందుకంటే ఆ రౌడీలతో మాకెందుకు లేకపోతే వెయ్యబోయినా పర్వాలేదని చెప్పి ఓట్లు వెయ్యని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది మీ అందరికీ తెలుసు.
ఒక విషయం చెప్పండి అమ్మా, ఇక్కడ ప్రచారం చేస్తున్నప్పుడు కావచ్చు, లేకుంటే అక్కడ 144 సెక్షన్ పెడుతున్నా కూడా పోలింగ్ బూత్ల వద్ద కొంతమంది ప్రతినిధులు తిరిగారు, కార్లలో తిరిగారు.
మొత్తం అక్కడ పోలీసు రాజ్యం వెళ్ళిందండి. రేవంత్ రెడ్డి పోలీసుల్ని రౌడీలను పెట్టి ఎలక్షన్ జరిగింది. ఇది 100% వాస్తవం. పోలీసు వాళ్ళు మేము పైసలు పంచుతుంటే పైసలు పంచుతున్నారు సార్, వాళ్ళ బ్యాగులో డబ్బులు 2-3 లక్షలు ఉన్నాయంటే ఏం చేయాలమ్మా మీరు కూడా పంచండి అనే స్టేజ్కి వచ్చారు పోలీసు వాళ్ళు. ఎంత నీచమైన పోలీసులు. మనము ఒకప్పుడు కేసీఆర్ గారు ఫ్రెండ్లీ పోలీస్ అన్నారు, అందరికీ తెలుసండి, అందరికీ తెలుసు.
మరి ఈసీకి కంప్లైంట్ ఇవ్వలేదా?
మా పెద్దలు కూడా వాళ్ళకి ఫోటోలు పంపించటం కూడా జరిగింది. అందరు అమ్ముడు పోయారండి. ఈ తెలంగాణలో ఎలక్షన్ల మూమెంట్లో ప్రతి ఒక్క ఆఫీసరు అందరు అమ్ముడు పోయారు. దొంగ ఓట్లు పడ్డాయి. ఇప్పుడు పడ్డ ఓట్లు వీళ్ళు గెలుచుకున్న సంబరాలు మొత్తము దొంగ ఓట్లేను, రియల్ ఓట్లు కాదు. దానికే వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. 200 కోట్లు పంచారంటే ఏంటంటే అది not a joke. 200
Maganti Sunitha Gopinath ఏమంటారు అంటే, అప్పటిదాకా కామ్గా ఉంది మహానటి, ఇప్పుడు ఒక 2 గంటల పోలింగ్ అయిపోతుంది అనగా ఉగ్రస్వరూపం ఎత్తింది, తనలోని అసలు రూపం ఎత్తింది అని అంటారు.
లేదండి. దీనికి అక్కడ నేను కూడా ఉన్నాను, ఆ మూమెంట్లో పక్కన నిలబడ్డాను. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నేను ఉన్నానండి, మీరు వచ్చారు, మీరు చేయబట్టుకొని నన్ను భయభ్రాంత నీ సంగతి చూస్తానని ఒక్కొక్కటి చిటికేస్తున్నారు. చిటికేసినప్పుడు అప్పటి వరకు ఓపికతో ఉంది. ఎందుకంటే
వేస్తారా చిటికలు?
చిటికలు.
చిటికేశారు, మీ అంతు చూస్తామన్నారు, నువ్వు ఎట్లా తిరుగుతావో చూస్తావని ఒక మహిళని వాళ్ళు చాలా భయభ్రాంతులు చేశారు. తను కూడా ఓపిక పట్టింది అంతా చూసింది. కానీ పోలీసులు కూడా ఆమెను బెదిరించడం జరిగింది. ఒక సిఐలు ఎస్ఐ మూమెంట్లో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు ఏందమ్మా నువ్వు ఎమ్మెల్యే కాలేదు, ఏ నీకు ఇక్కడ ఏం పని, నువ్వు వెళ్ళిపో అనే స్టేజ్కి పోలీసు వాళ్ళు చేసేపకల్లా ఆమెకి సహనం చచ్చిపోయింది. ఏంటి మేము ఇంత స్వచ్ఛందంగా ఇంత చేస్తుంటే వీళ్ళు ఈ రౌడీలు వచ్చి, ఈ గూండాలు వచ్చి, ఈ ఓట్లు ఏంటి ఇదంతా పోలీసులు కూడా వాళ్ళకే సహకరిస్తున్నారు కదా అని చెప్పి ఆమెకి సహనం చనిపోయి లాస్ట్ మూమెంట్లో అదంతా చూసి తట్టుకోలేక ఆమె సీరియస్గా మాట్లాడిందే తప్ప వాస్తవం అంతకు మించి వేరే ఏం లేదు.
అయితే ఒక విషయం చెప్పండి అమ్మా, రౌండ్లు పూర్తి కాకముందే, పూర్తి స్థాయిలో రౌండ్లన్నీ కంప్లీట్ కాకముందే గాంధీ భవన్లో సంబరాలు చేసుకుంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే వీళ్ళకి ముందే తెలుసా ఏంది గెలుస్తాము అనే ఉద్దేశం?
వీళ్ళకి ఎలక్షన్ రోజే తెలుసండి, ఎలక్షన్ రోజే గెలుస్తామని వాళ్ళకి తెలుసు. ఎట్లంటే ఇప్పుడు దొంగతనం చేసినప్పుడు డబ్బులు మూట తీసుకెళ్తా ఇంటికి, నాకు ఆనందమే కదా, అందులో డబ్బులు ఉన్నాయని తెలిసి నేను తీసుకెళ్ళాక నాకు ఆనందం ఉంటుంది కదా. వీడు అన్ని దొంగ ఓట్లు వేసాక వాడు సంబరం ఎట్లా చేసుకోడండి? వాళ్ళకి 100% దొంగ ఓట్లు వేసాము, మేము గెలుస్తామని వాళ్ళకి నమ్మకం ఉంది, సంబరం చేసుకున్నారు. ఎలక్షన్ రేపు ఎలక్షన్ అనగానే వాళ్ళు ఓకే అయిపోయింది, వాళ్ళది ఓకే చేసుకున్నారు.
ఓకే, అప్పటికే గెలుపు ఖాయం అయిపోయింది అలా.
అప్పటికే వాళ్ళకి గెలుపు ఖాయమైంది. ఈసీలు లేవు, పీసీలు లేవండి, ఇవంతా మోసము, జనాలని పిచ్చోళ్ళని చేయటమే తప్ప వాళ్ళే గెలిపించుకొని వాళ్ళనే నుంచోబెడితే అయిపోయేది.
అయితే జూబ్లీ హిల్స్ అంటే హైడ్రా ఉంది, అక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయని చెప్పేసి చాలా వార్తా కథనాలు వచ్చాయి. అయినా కూడా ఇక్కడ ప్రజలందరూ ఓట్లేసారు అనుకోవచ్చమ్మా?
లేదండి, తప్పు తప్పు. ఈ హైడ్రా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించి పాపము అక్కడున్న ప్రజల నోట్లో మన్ను పోసిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళు వేసిన ఓట్లు కాదు, వాళ్ళకి తెలుసు హైడ్రా వస్తుందని తెలుసు, రేపు పొద్దున ఇల్లు కూలుస్తారని తెలుసు, తెలిసి ఓట్లు వేయరు కదా. కాబట్టి నేనేం చెబుతున్నానంటే ఇప్పుడు వేసిన ఓట్లన్నీ దొంగ ఓట్లేను. ఆ దొంగ ఓట్లు వేశారు, అక్కడ ఉన్న ప్రజలకి ఇప్పుడు ఇబ్బంది. కానీ అందరూ ఓట్లు వేశారండి, మాకు వేసిన ఓట్లన్నీ స్వచ్ఛందంగా వేశారు. ఒక్క చిన్న ఎలక్షన్కి ఒక మహిళ నుంచుంటే ఎక్కడన్నా ముఖ్యమంత్రి 3-4 సార్లు వస్తాడా? ఈ ప్రపంచంలో ఎక్కడన్నా చూసామా మనము?
అదే మహిళ పోటీ చేస్తున్నప్పుడు అప్పుడు ప్రచారానికి చాలాసార్లు వచ్చి ఆ ప్రచారం చేశారు.
ఒక
అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో గెలిచిన గెలుపుని నైతికంగా గెలిచింది ఎవరమ్మా అని అడిగితే మీరేం చెప్తారు?
టీఆర్ఎస్ఏ గెలిచింది, బీఆర్ఎస్ఏ గెలిచింది, maganti sunitha గెలిచింది. ఒక మహిళ అనుభవం లేదు ఆమెకి అన్నారు. ఎస్, అనుభవం లేకపోయినా కూడా అక్కడున్న స్థానికులు కంపల్సరీ బీఆర్ఎస్కే ఓటేశారండి. దొంగ ఓట్లన్నీ పడ్డాయి. ఆ దొంగ ఓట్లతో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. దీన్ని పూర్తిగా మనం చెప్పాల్సింది మీడియాకు ఒక్కటే విజ్ఞప్తి, పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు 100కి 100 రూపాయలు వాళ్ళకి సపోర్టు చేసి మొత్తం వీళ్ళ వల్లనే అది అక్కడ దొంగ ఓట్లు పట్టడం జరిగిందండి. వీళ్ళు పోలీసు వాళ్ళు సిన్సియర్గా ఉంటే దొంగ ఓట్లు పడవు కదా. ఆమె దొంగ ఓటు వేస్తుందండి, ఇప్పుడు 5 సార్లు పోయింది అంటే నీకేమైందమ్మా పోనీ అనే స్టేజ్కి వచ్చారు.
అలాంటప్పుడు వాళ్ళు సంబరం
అయితే జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు ఏం చెప్తారు ఈ సందర్భంగా?
జూబ్లీహిల్స్ అందరికీ మీ అందరికీ ఉద్యమ వందనాలు. కేసీఆర్ గారు ఎప్పుడు మీకు అండగా ఉంటాడు. మీ ఓట్లు నీతి నిజాయితీగా మాకే వేశారని మేము నమ్ముతున్నాము. మనం ఓడిపోలేదు, గెలిచాము. కానీ మీకు బాధపడాలి, ఎందుకు అంటే దొంగ ఓట్లు వేసి మిమ్మల్ని రేపొద్దున ఇబ్బందికి గురి చేస్తారు. మేమందరం మీకు సపోర్ట్ ఉంటాము. మీరు ఓట్లు వేసినందుకు మరొకసారి మీ అందరికీ ఉద్యమ వందనాలు.
నిజంగానే మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటారమ్మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు?
100% ఉంటారండి. కేసీఆర్ గారు 100% ఉంటారు. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇప్పుడు మీ మీడియాలో అందరికీ తెలుసు, మీడియా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, అన్నీ తెలుసు, అందరూ వీడియోలు తీశారు, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు కేసీఆర్ గారికి ఇప్పుడు నేనేం చెప్తున్నాను మీకు, జూబ్లీ హిల్స్ ప్రజలు నీతి నిజాయితీతో బీఆర్ఎస్ పార్టీకి ఓటేశారండి.
ఓకే,
దొంగ ఓట్లు ఒక్కటే వాళ్ళకి పడ్డాయి. ఆ దొంగ ఓట్లతోనే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, అంత తప్ప దీంట్లో ఏం లేదు.
అంతేనా?